నమస్తే అండి. ఈరోజు డబ్బు కోసం తెలుసుకుందాం. మనకి డబ్బు చాలా అవసరమే. కానీ అదే దానికోసమే బతకూడదండి. అంటే ఇప్పుడు పడవ ప్రయాణిస్తున్నాం అనుకోండి. పడవ ప్రయాణించాలి, అవతలికి వెళ్ళాలంటే పడవకి కావాల్సింది ఏంటండి? పడవ నీటి మీద ఉంటేనే ప్రయాణం మన సాగుతుంది. ఇక మనం గమ్యానికి చేరుకుంటాం. అలా ఎలా అయితే ఇప్పుడు పడవే మన జీవితం అనుకోండి. డబ్బు అనేది నీరు లాంటిది. అంటే పడవ కింద ఎలాగా నీరు ఉంటుందో మనకి అలా డబ్బు తోడుండాలి. అంతేగాని ఇప్పుడు చూడండి, పడవకి కింద ఉంది నీరు. అదే పడవను పైకొస్తే నీరు, అది ఎంత ప్రమాదం! పడవ మునిగిపోయే ప్రమాదం కూడా ఉంది కదా! గమ్యానికి చేరుకోలేని కష్టం వస్తది కదా! ఆ పడవ చూడండి, వాటర్ పడవ లోపలికెళ్ళాయంటే ఎంత ప్రమాదం. అలాగే మన మనసు లోపలికి డబ్బు అనే ప్రవహించిందనుకోండి, అంతే ప్రమాదం అండి. అంటే మన విలువల మధ్య, మన బంధుత్వాల మధ్య, మన బంధం మధ్య డబ్బు అనేది చేర్చుకున్నాం అనుకోండి, డబ్బే మన జీవితం అయిపోయిందనుకోండి, అది చాలా ప్రమాదం అండి. డబ్బు మన జీవితాల్లోకి రాకుండా జీవితాన్ని నడిపించి ఒక పనిముట్టులా దాన్ని వాడుకుంటే, అలా ఒక పనిముట్టులా వాడుకున్నాం అనుకోండి డబ్బు, మన వ్యక్తిత్వం ఎటు వెళ్ళదు, మన సంస్కారం ఎటు వెళ్ళదు. డబ్బుని డబ్బులా మాత్రమే వాడాలి అని వ్యాపారంలా వాడకూడదు. ముందుగా ముఖ్యంగా స్నేహితుల మధ్య, బంధుత్వాల మధ్య అస్సలు మనీ అనే మ్యాటరే ఉండకూడదు. ఎందుకంటే ఫస్ట్‌లో బాగానే ఉంటది. మనీ వల్లే గొడవలు వస్తాయండి ఎక్కువ. అందుకని మనీ అనేది దూరంగా ఉంచాలి. Thank you. Thank you all. డబ్బు కోసం ఇంకా చెప్పుకోవాలంటే ఉన్నదని మనం ఖర్చు పెట్టేయకూడదండి. డబ్బుని ఆదా చేసుకుంటూ ఉండాలి. మనకి ఎప్పుడైనా అత్యవసరం పడిందనుకోండి మనీ, మనకి చాలా కష్టమైపోద్ది. అందుకోసం మనం స్టార్టింగ్ నుంచి కూడా డబ్బు ఆదా చేసుకుంటూ ఉండాలి. ఎంతొస్తే అంత ఖర్చు పెట్టేయకూడదండి. అయితే చూడండి, ఒక రోజుకు ఒక రూపాయి పక్కన పెట్టామనుకోండి, ఒక నెలలో అది రూ. 30 అవుతాయి. అదే రూపాయే కదా అనేసి వదిలేసామనుకోండి, అవి రూ. 30 మన నెలొద్దులకు ఉండవు కదండీ! అదే చూడండి, ఒక రూ. 10 పక్కన పెట్టామనుకోండి, మనకి నెలొద్దులకి 300 అవుతాయి కదండీ! అదే చూడండి, రోజుకి రూ. 10 కదని మనం అసలు లెక్క చేయం. కానీ అది మనకు 300 అవుతాయి. అదే రోజుకు రూ. 100 పక్కన పెడితే 3000 అవుతాయండి. అలా మనం పొదుపుగా ఆదా చేసుకోవాలండి. ఈ ఆర్భాటం కోసం మనం ఖర్చు పెట్టకూడదండి. మన తాహతులో మనం ఉండడానికి ట్రై చేయాలి. అంటే ఇప్పుడు చూడండి, ఎంత చెట్టుకి అంతే గాలి అంటారు. అంటే చూడండి, మనం చిన్నగా ఉందనుకోండి మన వ్యాపారం గానీ, మన ఉద్యోగం గానీ, మనం చిన్నగానే ఖర్చు పెట్టుకోవాలి. అదే ఎక్కడో పెద్ద చెట్టు ఉన్న వాళ్ళు ఎక్కువగా గాలేస్తుంది, వాళ్ళు చాలా బాగా కొనుక్కున్నారు, అయి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అనేసి మన చిన్న చెట్టుకి అంత ఆశపడకూడదండి. మన మన చెట్టు ఎంతైతే ఉందో దాన్ని బట్టే మన ఆలోచనలు, మన ఖర్చులు ఉండాలండి.
పిల్లలకు కూడా మనం చిన్ననాటి నుంచి కూడా డబ్బు విలువ తెలిసేలా పెంచాలండి. ఎంత కష్టపడితే వస్తున్నాయి ఈ రూపాయి అనేసి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పామనుకోండి, ఆళ్ళు కూడా ఖర్చు పెట్టడానికి ఆలోచిస్తారు. లేకపోతే ఆళ్ళకి కూడా ఖర్చు పెట్టడం అలవాటయిపోయిందనుకోండి, ఆళ్ళ లైఫ్ కూడా చాలా రిస్క్ అవుతది. అంటే ఇప్పుడు ఇలా ఆర్భటాలకి ఫ్రెండ్స్ ఉంటున్నారు, నేను ఉంటాను, నేను కొనుక్కుంటాను, నాకు కావాలి అని ఇలా ఉండకూడదండి. నాన్న ఇంత కష్టపడుతున్నారు కదా! ఆహా! నాన్నకి ఇంతలో కొనగలుగుతారు కదా! నేను అందులోనే తీసుకుంటాను అనేలా పెంచాలి పిల్లల్ని. అలా ఉండాలి అంటే వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలండి. పిల్లల మనసు చాలా సున్నితంగా ఉంటదండి. మనం ఎలా అయితే మలుస్తామో అలాగే వాళ్ళు మలుచుకుంటారండి. అదే మనం వదిలేసామనుకోండి, ఆళ్ళిష్టం వచ్చినట్టు పెరుగుతారండి. ఇప్పుడు చూడండి, చిన్న మొక్కుంది. దాన్ని మనం ఒక బలమైన కర్ర ఒకటి దించి, దారం పెట్టి పెంచామనుకోండి, కట్టామనుకోండి, గట్టి తాడు పెట్టి, అది ఎలా పెరుగుతదండి? లైన్‌గా పెరుగుతది. అదే చూడండి, ఆ మొక్క ఏం కట్టం. అలా ఉంచేసాం. రోడ్డు వారిన ఏసేసాం అనుకోండి, ఆ మొక్క దానికి నచ్చినట్టు పెరుగుతదండి. అలా కాదు కదండీ! మనం లైన్‌గా ఎలా పెంచాలంటే అలాగే పెంచాలి. పిల్లలకి కూడా డబ్బు విలువ తెలియాలి. డబ్బు ఎంత ప్రమాదమో తెలియాలి. దానివల్ల ఎంత లాభమో తెలియాలి. ఓకే. <laughs> Thank you అండి. Thank you all.